నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
లెనిన్ నగర్ లో సిపిఐ నాయకులు రిపబ్లిక్ డే దినోత్సవం కార్యకర్తల పార్టీ సభ్యుల సమక్షంలో మూడు రంగుల మువ్వన్నెల పతాకాన్ని ఎగురవేయడం జరిగింది. ఈ కార్యక్రమం వెంకటరమణారెడ్డి పిచ్చిరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎంపీ అజీజ్ పాషా గారిని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నరేందర్, సిపిఐ పార్టీ నాయకులు, సిపిఐ సుజాత, మహిళా బృందం, సిపిఐ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి మనకి జెండా ఆవిష్కరణ రోజు ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ జనవరికి అజీజ్ పాషా గారు ఇచ్చేశారు. ఆ సార్ వల్లనే ఇప్పుడు ఈ రోజు ఇక్కడ మేము బ్రతుకుతున్నామంటే అజీజ్ పాషా గారి వల్లనే మేము ఇక్కడ బ్రతుకుతున్నాము. మాకు ఊహ తెలియనప్పటి నుంచే ఇక్కడ నుంచి మా డాడీ ఇక్కడే, మేము ఇక్కడ అంతా సార్ వల్లనే ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాం. మేము అసలు ఏమీ లేని పరిస్థితిలో వచ్చాము ఇక్కడికి. ఆ సార్ వల్ల ఇప్పుడు మేము మూడు పూటలా తింటున్నామంటే ఆ సార్ వల్లనే. అతని ఇల్లు చూపించారు కాబట్టి అతని వల్ల మేము ఇక్కడ బ్రతుకుతున్నాము. ఆ సార్కి మా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ సంవత్సరము బీదల గురించే మేము పోరాడుతున్నాము. వారికి ఇప్పుడు బాలాపూర్లో ఎనభై ఎనిమిది సర్వే నెంబర్లు భూదాన భూమి ఇరవై ఐదు ఎకరాల ముప్పై గుంటలు ఉంది. భవిష్యత్తులో దాన్ని కూడా బీదలకు ఇళ్ల పట్టాలు అజీజ్ పాషా గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడానికి మా ప్రయత్నం మేము చేస్తాం.
ఎప్పుడు ఇస్తారన్న అది టైం ఏమన్నా ఉందా?
అది ఎప్పుడు అనేది మేము అదే ప్రయత్నంలో ఉన్నాం. గవర్నమెంట్ గవర్నమెంట్ కొత్తగా వచ్చింది. ఆ గవర్నమెంట్ తోటి మేము మాట్లాడి తొందరలోనే ఏర్పాటు చేయడానికి మేము పరిష్కరిస్తాం.
రైట్. జై బోలో స్వతంత్ర భారత్ కి.
శుభాశిష మాగే గాయే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత హే జయ హే జయ హే జయ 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 హే జై హింద్ జై జై.
ఈ బస్తీ ఎట్లా ఎట్లా ఏర్పడింది, ఎట్లా మన ఘర్షణ ఇంకా ఉద్యమం జరిగింది, ఇక్కడ పాత వాళ్ళు తెలుసు. సో చాలా కష్టపడి భారత కమ్యూనిస్ట్ పార్టీ వల్ల ఇంత పెద్ద బస్తీ వచ్చింది అంటే ఇదే కారణం. ఎందుకంటే ఆ సమయంలో చాలా మంది అక్కడ విధాని దగ్గర, పీడిఎల్ దగ్గర కూర్చుని ఉండేది. సో అక్కడ తొలగిస్తామని అథారిటీ చెప్పిన తర్వాత వాళ్ళు ముందుగా ఇక్కడ local M L A home minister Prabhakar Reddy దగ్గర రెండు మూడు సార్లు బస్తీ పెద్దలు పోయినారు, విధాని గుర్తుల నుంచి, బీడిఎల్ గుర్తుల నుంచి. ఆయన ఏం కేర్ చేయలేదు. అప్పుడు ఆ సమయంలో మేము ఈ గుడిసెల పోరాటం ఉద్యమం చేస్తున్నాము. ఆ సమయంలో మన వాళ్ళు మన దగ్గర వచ్చారు. నేను ఇమీడియట్ గా తీసుకొని పోయి కలెక్టరేట్ తో మాట్లాడితే కలెక్టరేట్ కి మన మీద నమ్మకం అట్లా ఉండేది. ఇమీడియట్ గా సెకండ్ డే ఇక్కడ వచ్చి ఆ గుడిసెలు చూసి ఈ జాగా కూడా ఆయన ప్రతి వాళ్ళకి ఆ గుడిసెకి ఒక నంబర్ ఇచ్చి ఇప్పుడు పోయి ఆ నంబర్ మీద మీరు కబ్జా చేయండి అని అట్లా ఇమీడియట్ గా ఇచ్చారు. సో ఈ విషయం బస్తీ పాత మనుషులకి తెలుసు. లేకపోతే హోమ్ మినిస్టర్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు కూడా ఆయన ఏం చేయలేదు. సో తర్వాత థామస్ గారు కూడా వైస్ చైర్మన్ ఇక్కడ వచ్చి ఈ మొత్తము ఒక కొత్త రకంగా ఏర్పాటు చేయాలని ఈ బస్తీ అట్లా చేయడం జరిగింది. సో ఈ బస్తీకి ఏమేమి కష్టాలు సమస్య వచ్చింది, ఎట్లా పరిష్కారం చేసాము పాత వాళ్ళకి తెలుసు, ఈ కొత్త జనరేషన్ కి తెలియదు. ఎనీహో ఈ బస్తీ ఏర్పాటు ఎవరు చేశారు, ఎట్లా అయింది, ఏ కష్టాలు ఇబ్బంది వచ్చింది, వచ్చిన తర్వాత మన దగ్గర ఆ ఏంటంటే బట్టలతో సహా ఇల్లు ఇంకా కట్టేయడం ఈ మొత్తం వచ్చిన తర్వాత సుఖంగా హాయిగా అందరూ ఉన్నారు.
ఎనీహౌ, ఇప్పుడు ఈ ఛబ్బీస్ జనవరి ప్రతి సమం ఎందుకు చేస్తున్నామంటే, ఈరోజు మన సంవిధానం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంకా మన ఆ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, రాజేంద్ర ప్రసాద్ అందరూ కలిసి ఈ సంవిధానం తయారు చేశారు. కానీ ఈ ప్రమాద ఈ సంవిధానం పైన ఇప్పుడు చూస్తే కొద్దిగా ప్రమాదం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మన సంవిధానంలో ప్రియాంబుల్ ఉంది. ప్రియాంబుల్ నుంచి సోషలిస్ట్, సెక్యులర్, డెమోక్రటిక్ ఈ సెంటెన్స్ తీసేయడం జరిగింది. మళ్ళీ అందరికీ ఒక అనుమానం, సందేహం ఏంటంటే, సపోజ్ మళ్ళీ ఈ మోదీ గవర్నమెంట్ తిరిగి వస్తే ఈ సంవిధానం ఉంటుందా, లేకుంటే మళ్ళీ కొత్తగా రాస్తారా? సో ఈ విషయం కూడా చాలా మందిలో ఈ సందేహం కూడా ఉంది. సో ఇట్లా.